అంబరాన్నంటిన కార్మిక శాఖ మంత్రి సుభాష్ జన్మదిన వేడుకలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో మంత్రి సుభాష్ పుట్టినరోజు వేడుకలు జరిగాయి. పేద పిల్లలు చదువు నిమిత్తం మంత్రి పిలుపు మేరకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరియు పార్టీ నాయకులు విరాళాలు సేకరించి ఇవ్వటం జరిగింది.
ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ అమలాపురం నుండి వచ్చిన నాకు ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రి పదవి ఇచ్చేలా చేసిన రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలకు రుణం తీర్చుకుంటానన్నారు. అలానే ఏ ఆధారం లేకుండా వితంతువులుగా ఉన్న ఆడబిడ్డలకు పని కల్పించే విధంగా పరిశ్రమలు స్థాపిస్తానన్నారు. నా మీద ఎంతో ప్రేమ అభిమానాలు చూపించిన రామచంద్రాపురం ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తానని తెలియజేశారు.
బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాలి, కొన్ని లేని కుటుంబాలని దత్తత తీసుకోవాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలనే ఆయన ఆశయాన్ని అనుగుణంగా మరి ఈరోజు నా పుట్టినరోజుని మరి కేకులు దండలు ఏమి తీసుకురావద్దు, మీరు కూడా ఈ దత్తత కార్యక్రమంలో భాగస్వాములు కండనే పిలుపు మేరకు అనేక మంది దాతలు ఈ రోజు వచ్చి సుమారు 64 మంది పిల్లల్ని చదివించడానికి ముందుకొచ్చారు. ఫస్ట్ క్లాస్ నుంచి సుమారు డిగ్రీ వరకు, బిఈడి వరకు కూడా విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. మీరు అందరూ గమనించాలి, ఇక్కడ చాలా మంది 90% తల్లిదండ్రులు లేని పిల్లలే. మరి వాళ్ళ బంధువులు అవి తీసుకురావడం జరిగింది ఇక్కడికి. వాళ్ళకి బట్టల దగ్గర నుంచి వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు కూడా పూర్తిగా దత్తత తీసుకునే కార్యక్రమంలో చాలా మంది భాగస్వాములు అయ్యారు. ఏదైతే నారా chandrababu naidu గారు చెప్పడం జరిగిందో 40 లక్షల మంది దాటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేదలు ఉన్నారని, అతి దిగువ స్థాయిలో పేదలు ఉన్నారని గుర్తించడం, మరి వాళ్ళందరినీ కూడా తమ వంతు సాయంలో మీరు దత్తత తీసుకోండి, P4 అనే కార్యక్రమంలో ఈ బంగారు కుటుంబాన్ని దత్తత తీసుకుని కుటుంబాన్ని తీసుకుని బంగారు కుటుంబాల్లో చేసి వాళ్ళ జీవితంలో వెలుగు నింపాలనే ఆయన మాటల్ని ఆదర్శంగా తీసుకుని మరి ఈ రోజు అనేక మంది దాతలు వచ్చి ఈ పిల్లలందరినీ చదివించడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు కూడా పూర్తిగా మేము వాళ్ళకి అండదండలుగా ఉండటమే కాకుండా ఈ సుమారు 10 మంది వాళ్ళకి వ్యాపారాలు చేసుకోవడానికి సరే ప్లేసు బడ్డీలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. సుమారు 8 మందిని వాళ్ళని గుర్తించి ఈ రోజు వాళ్ళకి బడ్డీలు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే 3-4 కుటుంబాలు అక్కడ ఇల్లు లేక అస్తవ్యస్తలు పడతా ఉన్నారు, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్. వాళ్ళకి కూడా ఇద్దరికి ఇల్లు కట్టించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు ఆరోగ్యం బాగోక సుమారు 8 మంది మరి హార్ట్ లో హోల్ ఉండటం కానీ అలాంటి.